ఫ్రెండ్స్ అందరికీ ఈరోజైతే మా పొలంలో రెండో దఫా మందులైతే ఎరువులైతే వేయడం జరుగుతుంది. యూరియా ఇంకేమేమి తెస్తారో ఇక్కడ తేవాలి, అన్నీ కలిపి అయితే చల్లుతున్నాం ఫ్రెండ్స్.
ఇక్కడైతే మా వారేమో బండి మీద మిగతా ఇరవై ఇరవై బస్తాలు కూడా వేసుకొని వస్తున్నాడు. ఇకనైతే కింద పోసి కలపాలి. కలిపి ఏ పొలం దగ్గరికి అయితే తీసుకుపోవాలి. మూట ఇప్పితే ఇప్పుతున్నాం, పత్త ఉంటుంది కదా అది అయితే ఇప్పుతున్నాం.
ఈరోజు మందు పొలంలో మందు అయితే చల్లుతున్నాం.
సలితా మరి.
యూరియా పిలకలు వస్తాయట, ఇది వేస్తే పిలకలు వస్తాయి. ఈసారి అయితే కొత్తగా ట్రై చేస్తున్నాం. యూరియా డిఏపి అది ఇరవై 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 యూరియా ఇరవై ఇరవై పిలకలు వచ్చే మందు, పై మందు. ఇదేంటిది, ఏ మందు ఇది? ఇది ఇవన్నీ కలిపి అయితే వేస్తున్నాం ఫ్రెండ్స్. రెండో దఫా మందులు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్
ఈ విధంగా బాగా అయితే కలపాలి. కలిపితే ఈ అన్ని మందులు అయితే మంచిగా నీట్గా కలిస్తేనే మనం వేస్తే అక్కడ మంచి కర్రలు మంచిగా ఉంటాయి. ఒక్కో దగ్గర ఎక్కువ తక్కువ అట్లా వేస్తే కూడా పనిచేయదు. ఈ పై మందు, గుళికల మందు అన్నీ కూడా కలపాలి నీట్గా అయితే. ఫస్ట్ రెండు మూడు సార్లు ఇటు అటు కలపాలి. ఆ తర్వాత అయితే ఈ విధంగా మూటలు చేసినాం. ఇక మూటలు ఇక వాళ్ళకి ఎత్తిచ్చి ఆడనే చిన్న చిన్న మూటలు ఉన్నాయి, నేను ఎత్తుకొని పోతున్నా. రెండు మూడు డబ్బాలు ఉన్నాయి ఏమో, అది నేను ఎత్తుకొని పోతున్నా. ఎత్తుకొని పొలంలో నడవాలంటే చాలా కష్టం ఉంటుంది ఫ్రెండ్స్. రైతులు రైతులకు ఇలాంటివి అసలు తప్పవు. ఏ బాధ ఉన్నా ఏమున్నా కూడా ఎత్తుకొని అయితే పోవాలి. ఇక నేను అక్కడ వేసి నేను వీడియో అయితే తీసుకుంటున్నా. మా ఆయనే మళ్ళీ ఎత్తుకొని మా ఆయన అయితే వస్తున్నాడు. మా ఆయనకైతే అసలు ఫాస్ట్గా నడవడం రా రావట్లేదు.
రైతుల కష్టాలు రైతన్నా.
మెల్లమెల్లగా మెల్లమెల్లగా నడుచుకుంటూ అయితే వచ్చిండు. ఏడ పడతాడో అని నాకైతే మస్తు భయం అనిపించింది. ఇలాంటి సమయంలో అబ్బో అనుకుంటే అది అబ్బో అక్కడనే అయిపోతుంది పని. ఎంత కష్టమైనా మనం చేయాలి, చేయక తప్పదు, ఆడ తప్పని పరిస్థితుల్లో అయితే చేయాలి. ఇక ఇక్కడైతే మా మామయ్యకి అయితే డబ్బాలు అందించుకుంటా ఉన్నా నేను, ఆయన చల్లుకుంటూ వస్తున్నాడు. ఇక సగం పొలం దాకా ఆయన ఒక్కడే చల్లిండు, నేను డబ్బాలు తెచ్చి అందియడం అయితే చేసిన. ఈ ఎరువులు ఎప్పుడంటే ఈ నాటేసిన తర్వాత ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు రోజులల్లో వేస్తారు. మేమైతే ఇరవై రోజుల వేసేసినాం.
నాటేసి ఇరవై రోజులు అవుతుంది. ఇక అప్పుడే నా మందు అయితే వేసినాం. ఖాళీగా ఉండుడు ఎందుకు అనేసి నేను కూడా ఇక కొత్తగా ట్రై చేయాలి, నేను కూడా నేర్చుకోవాలి. మనం ఏ పనైనా అనుకుంటే ఏ పనైనా మనకైతే వచ్చేస్తుంది. మనకు అస్సలు ఇంట్రెస్ట్ అనేది ఫస్ట్ ఉండాలి. ఇంట్రెస్ట్ లేనిది ఏ పని రాదు. నాకైతే నేను కూడా ఒక్కో సమయంలో ఎవరు రాని టైంలో నేను కూడా చల్లాలి అనేసి నేను కూడా ట్రై చేసిన, నాకైతే వచ్చేసింది. ఏ పనైనా తొందరగా నేర్చుకుంటాను. ఇక మామయ్య కూడా కొంచెం హెల్ప్ చేసినట్టయినా నేను నేర్చుకోవడం కూడా కొంచెం వేయడం కూడా నేర్చుకున్నా. ఈ విధంగా అయితే చల్లడం అయితే స్టార్ట్ చేసిన. ఇక ఒకటే మడి అయితే అయిపోయింది ఉంది, ఇక్కడ అయిపోయింది. ఇక మళ్ళీ డబ్బాలో తెమ్మంటే డబ్బాలో తెచ్చి ఇక మామయ్యకి అయితే ఇచ్చిన. ఆ మడి మొత్తం ఇక మామయ్య చల్లిండు. ఆ తర్వాత ఇంకో మడి ఉన్నది, ఆ మడిలో అయితే ఇక ఆ మడి మొత్తం నాతోనే చల్లించిండు. ఆ మడిలో మొత్తం ఇక నేనే చల్లిన. ఎందుకంటే ఈమెకు వచ్చిందా లేదా అనేసి ఇక నాకు ఒక మడి, ఆ మామయ్యకి ఒక మడి అయితే గుణం పట్టుకున్నాం. ఆ మడి మొత్తం నేను చల్లి ఇక అయిపోయినాక కొంచెం ఉండే మందు మిగిలింది. ఆ మిగిలిన మందు మళ్ళీ ఇంకోసారి ఎక్కడ సరిగా పడలేదో అక్కడ చూసి వేయమని ఆ మామయ్యకి అయితే డబ్బా నింపి ఇచ్చేసిన. ఇక ఇప్పటి నుంచి చేస్తే మళ్ళీ వరి కోత అయ్యే వరకు మనం పని చేస్తూనే ఉండాలి, పొలం చుట్టూ తిరుగుతూనే ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్ నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you for watching friends. Bye.